Hi viewers, welcome to Vijaya channel. ఈరోజు గోంగూర పచ్చిమిర్చి కాంబినేషన్తో కర్రీ చేయడం చూపిస్తున్నాను. కోసం రెండు పెద్ద గోంగూర కట్టలు, ముదురు గోంగూర కట్టలు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి నీడలో ఆరబెట్టుకోవాలి. వాటర్ పోయిన తర్వాత ఆ గోంగూర ఆకులను కట్ చేసుకొని వాటిని ఆ గోంగూర ఆకుల్ని సన్నగా కట్ చేసుకొని ఉంచుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. 100 గ్రాముల పచ్చిమిర్చి, ఇవి సన్నగా తరిగి, వీటిని సన్నగా తరగాలి. 3 ఆనియన్స్ సన్నగా తరిగి ఉంచుకోవాలి. అదేవిధంగా ఈ గోంగూర కూడా సన్నగా తరిగి ఉంచుకోవాలి. పోపు వేయటానికి కావాల్సిన దినుసులు: తాలింపు గింజలు, జీలకర్ర, పల్లీలు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె కళాయి రెడీ చేసుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ వేసుకోవాలి. నెక్స్ట్ ఎండుమిర్చి మగ్గి కొంచెం ఎర్రగా అయినాక జీలకర్ర, తాలింపు గింజలు వేయాలి. కొద్దిగా వేగినాక పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. కొంతవరకు మగ్గనివ్వాలి పచ్చిమిర్చిని. కొద్దిసేపు వీటిని మగ్గనివ్వాలి. మిర్చి మగ్గినాక పసుపు యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి వేగిన తర్వాత పల్లీలు మరియు ఉల్లిపాయలు, తరిగిన ఉల్లిపాయలను కూడా కలిపి పోపులో వేసుకోవాలి. ఈ పోపు 2 మినిట్స్ మగ్గే వరకు ఉంచాలి. ముక్కలు అడుగంటుకోకుండా సాల్ట్ యాడ్ చేసి కొద్దిసేపు మగ్గనిచ్చి గోంగూరను వేయాలి. ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. ఈ గోంగూరను లో అండ్ మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. దీనిని అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. కూర అడుగు మాడిపోకుండా కలుపుతూ ఉండాలి. దీన్ని లో ఫ్లేమ్లో 2 మినిట్స్ మగ్గనివ్వాలి. నోరూరించే పుల్ల పుల్లగా మరియు కారం కారంగా ఉండే గోంగూర పచ్చిమిర్చి కర్రీ రెడీ అయింది. ఇది అన్నం మరియు చపాతీలకి చాలా బాగుంటుంది.